దేవి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా నవరాత్రి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. మహబూబ్ నగర్లో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో కన్యకా పరమేశ్వరి ఆలయంలో అమ్మవారికి మహాలక్ష్మిగా అలంకరించారు. ఆరు కోట్ల అరవై ఆరు లక్షల అరవై ఆరు వేల ఆరు వందల అరవై ఆరు రూపాయల నగదుతో అమ్మవారి అలంకరణ భక్తులను విశేషంగా ఆకర్షిస్తుంది. అక్కడి నుంచి మా ప్రతినిధి వెంకటేష్ అందిస్తున్న రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
లో భాగంగా నాలుగవ రోజు మహాలక్ష్మి అవతారంలో అమ్మవారు దర్శనమిస్తున్నారు. ఉమ్మడి mahabubnagar జిల్లా వ్యాప్తంగా ఎక్కడ చూసినా నవరాత్రి ఉత్సవాలను ప్రజలు ఘనంగా, భక్తులు ఘనంగా ఉత్సవాలు జరుపుకుంటున్నారు. ఎక్కడ చూసినా పండగ వాతావరణం కనిపిస్తుంది. తొమ్మిది రోజుల పాటు అమ్మవారు వివిధ రూపాల్లో దర్శనమిస్తున్నారు. భక్తులు కూడా దాంతో ముఖ్యంగా మహిళా భక్తులు కానీ అమ్మవారిని దర్శించడానికి బారులు తీరుతున్నారు. mahabubnagar జిల్లా కేంద్రంలోని బ్రహ్మణవాడి కాలనీలో ఏర్పాటు చేసిన కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఆరు కోట్ల అరవై ఆరు లక్షల అరవై ఆరు వేల ఆరు వందల అరవై ఆరు రూపాయలతో నగదుతో ఇక్కడ అమ్మవారికి అలంకరణ చేపట్టారు. చరిత్రలో ఇది ఒక పెద్ద అవకాశము, గొప్ప సృష్టి అని చెప్పవచ్చు. దీనికి సంబంధించి ఎక్కడ కూడా ఇంత పెద్ద మొత్తంలో అమ్మవారిని ఎక్కడ కూడా అలంకరించిన దాఖలాలు అయితే కనిపించలేవు. మహబూబ్నగర్కు సంబంధించిన బ్రహ్మణవాడి ఈ ఆలయానికే ఈ క్రెడిట్ కూడా దక్కుతుందని చెప్పవచ్చు. దీనికి సంబంధించి భక్తులు కూడా చూస్తూనే ఉన్నాం. ఉదయం నుంచి కూడా ఇక్కడ బారులు తీరుతున్నారు. అమ్మవారిని దర్శించుకోనికి, అమ్మవారి తీర్థప్రసాదాలు తీసుకోవడానికి అయితే ఇక్కడ భక్తులు కూడా క్యూ లైన్లో ఉంటున్నారు. ఉదయం నుంచి కూడా ధర్మకర్తలు కానీ ఆలయానికి సంబంధించిన నిర్వాహకులు కానీ ఇక్కడ ప్ర భక్తులకు వచ్చే భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశారు. తీర్థ ప్రసాదాలతో పాటు అమ్మవారి దర్శనం కూడా వారు ప్రత్యేకంగా చేపట్టారు. దీంతో పాటు ఇంత పెద్ద మొత్తంలో ప్రతి ఏడాది కూడా ఇక్కడ అమ్మవారి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయని చెప్పవచ్చు. దీనికి సంబంధించి ఆలయ ధర్మకర్తలు కానీ ఆలయ అర్చకులు కానీ ఇక్కడ మన వద్ద ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అయ్య గారు, ఇంత పెద్ద స్థాయిలో ఇక్కడ ఏర్పాటు చేయడము, తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని ఘనంగా సత్కరిస్తారు అంటే మా అమ్మవారు పూజలు చేస్తుంటారు, ప్రత్యేక పూజలు చేస్తుంటారు. దానికి సంబంధించి ఈరోజు మహాలక్ష్మి అవతారంలో ఇంత పెద్ద మొత్తంలో చేయడానికి ఏం కారణం ఉందని?
శ్రీమాత్రే నమః. ఆత్మీయ హిందూ బంధువులందరికీ కూడా నవరాత్రోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఒక చరిత్ర, పాలమూరుకే ఒక చరిత్ర, తెలంగాణకే ఒక చరిత్ర అని అనుకోవచ్చు. ఎందుకంటే పట్టణ ఆర్యవైశ్య సంఘం వారి ఆధ్వర్యంలో వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం పాలమూరు నందు బ్రాహ్మణవాడి నందు సుమారుగా ఆరు కోట్ల అరవై ఆరు లక్షల అరవై ఆరు వేల ఆరు వందల అరవై ఆరు రూపాయలతో అద్భుతమైనటువంటి రీతిలో మహాలక్ష్మి అలంకారాన్ని చేశాము. ఎందుకు చేశాము అంటే భక్తులందరూ కూడా ఐశ్వర్యవంతులు కావాలి, అమ్మ సంతృప్తిగా ఉంటే భక్తులందరికీ కూడా సంతృప్తి కలుగుతుందనేటువంటి ఉద్దేశంతో భక్తులందరూ కలకాలం ధనధాన్య వృద్ధితో ఐశ్వర్యంతో ఉండాలనేటువంటి సంకల్పంతో ఈరోజు పట్టణ ఆర్యవైశ్య సంఘం వారి ఆధ్వర్యంలో ఇక్కడ మహాలక్ష్మి అలంకారాన్ని నవరాత్రి ఉత్సవాల సందర్భంగా నిర్వహించాం. దీంతో పాటుగా అంటే ఇవేదో చెప్పడానికి మాటలని కాదు, ఖచ్చితంగా మనం చేసి చూపించాలి, ధర్మం విషయంలో నిబద్ధతగా ఉండాలనేటువంటి సంకల్పంతోనే మనం అనుకున్నట్టుగా అరవై ఆరు పైసల్ని కూడా మేము ఇక్కడ ప్రోగు చేసుకొని ఉన్నాం. ఏదో ఆల్ సిక్స్ వస్తున్నాయనేటట్టుగా కాకుండా అరవై ఆరు పైసల్ని కూడా మనం ఇక్కడ ప్రోగు చేసుకొని భక్తులందరికీ కూడా చూయిస్తూ ఉన్నాం. ఈరోజు సాయంత్రం మహాలక్ష్మి పూజను కూడా విశేషమైనటువంటి రీతిలో నిర్వహించి వచ్చిన ప్రతి భక్తుడికి కూడా రాత్రి పన్నెండు గంటల వరకైనా సరే ప్రతి భక్తుడికి కూడా రూపాయి బిళ్ళనిచ్చి, లక్ష్మీ ప్రసాదంగా రూపాయి బిళ్ళనిచ్చి వారు వాళ్ళ ఇంట్లో పెట్టుకొని ఉంటే, వాళ్ళు వాళ్ళ దేవతా మందిరంలో కానీ వారి బీరువాలో కానీ దాని ధనాగారంలో కానీ పెట్టుకొని ఉంటే తప్పకుండా లక్ష్మీ అనుగ్రహం కలుగుతుందనేటువంటి సంకల్పంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
పట్టణ ఆరోగ్యానికి సంబంధించిన నిర్వాహకులు ఉన్నారు, దానికి సంబంధించిన అధ్యక్షుడు వెంకటేష్ గారు కూడా ఉన్నారు. ఆయన అడిగి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇంత ఏర్పాట్లు అంత ఘనంగా ఎందుకు చేస్తున్నారు ప్రతి సంవత్సరం? ఈ సంవత్సరం ఏం స్పెషల్గా చేశారు?
ఈ సంవత్సరం అంటే మేము అమ్మవారి లక్ష్మీదేవి రూపంలో లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ ఒక కోటి రూపాయలు ఎక్కువ పెట్టడం జరిగింది. ఎందుకు వచ్చామంటే అమ్మవారి దర్శనం లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ అమ్మవారి ప్రత్యేకమైన దర్శనం ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో అలంకరణ నిమిత్తము తమిళనాడుకి వెళ్ళి పిలిపించడం జరిగింది అలంకరణ కొరకు కూడా. ఎందుకంటే ప్రతిసారి మేము వివిధమైన రూపంలో అమ్మవారిని దర్శించడం దర్శింపబడడం జరుగుతుంది. ఈసారి ప్రత్యేకంగా ఉండాలనే ఉద్దేశంతో మా భక్తుల చేత, మా ఆర్యవైశ్యుల సోదరి సోదరుమణుల చేత, అందరి చేత విరాళంగా డబ్బులు తీసుకొచ్చి వాళ్ళ దగ్గర బదులుగా తీసుకొచ్చి ఆరు కోట్లు జమ చేయడం జరిగింది. ఈ అలంకరణ నిమిత్తం మళ్ళీ సాయంత్రం అయిపోయిన తర్వాత ఎవరి డబ్బులు వాళ్ళకు రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. మా మీద అభిమానంతో, మా వాసవి మాత ప్రేమ అభిమానాలతోటి అందరు ఇవ్వడం జరిగింది. చాలా గ్రాండ్గా మన అమ్మవారిని చూపించాలే ఉద్దేశంతో ఈ విధమైన ఈ రూపంలో అమ్మవారిని అలంకరించడం జరిగింది. కాబట్టి భక్తులు పెద్ద ఎత్తున ప్రతిరోజు భక్తుల రద్దీవుడిగా పెరగడం జరుగుతుంది. వారి కోరిన కోరికలు నెరవేరడం జరుగుతుంది. నెరవేరిన నెరవేరిన వారి ఉడక ఇక్కడ మన చిలుకూరి బాలాజీ లాగా రేపు ఉదయం నాలుగున్నర గంటలకు వచ్చి బా కోరికలు నెరవేరిన వాళ్ళు నూట ఒక్క ప్రదక్షిణం చేయడం కూడా జరుగుతుంది. ఇప్పుడు ఈ రోజు ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు కూడా వస్తే ఉదయం నాలుగున్నర ఐదు గంటలకు వస్తే ఆ ప్రదక్షిణ ప్రదక్షిణ చుట్టూ తిరగడం కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే నమ్మక ప్రతి ఒక్కరికి నమ్మకం అనేది ఉంది. వాసవి మాత ప్రతి ఒక్కరికి వాళ్ళు కోరిన కోరికలు నెరవేర్చడం జరుగుతుంది. అందుకని అదే విధమైన వివిధమైన రూపంలో అమ్మవారిని తొమ్మిది రోజులు నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు అలంకరణ, ఈరోజు లక్ష్మీదేవంగా, రేపు వనదుర్గ, తర్వాత సరస్వతి దేవి అలంకరణ, ఈ విధంగా ప్రతిరోజు ఒక విధమైన రూపంలో అమ్మవారిని దర్శించడం జరుగుతుంది. ఈ తొమ్మిది రోజుల అలంకరణలను మొత్తం మళ్ళీ విజయదశమి మరుసటి రోజు విజయయాత్ర నిర్మించడం జరుగుతుంది. శోభయాత్ర లాగా పోయి అంత పూర్వవిధులంగా తిరిగి వచ్చి మళ్ళీ అమ్మాయిని దేవాలయం చేరుకోవడం జరుగుతుంది.
చెప్పండి అమ్మ, ఎట్లా అనిపిస్తుంది అమ్మ మీకు ఈ నవరాత్రులు మొత్తంగా?
చాలా అద్భుతంగా జరుగుతున్నాయి సార్. ఇక్కడ అందరికీ ముందుగా నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నవరాత్రుల్లో భాగంగా నాలుగవ రోజు ఈరోజు ఇక్కడ బ్రాహ్మణవాడిల గుడిలో ఆ కన్యకా పరమేశ్వరి దేవికి ఆ మనకు మహాలక్ష్మి అవతారం ఈరోజు వెలిసింది అమ్మవారు. దీనికి గాను మనకు ఆరు కోట్ల అరవై ఆరు లక్షల అరవై ఆరు వేల ఆరు వందల అరవై ఆరు రూపాయలుగా మనం ఇక్కడ పెట్టి జరపడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది. బయట నుంచి వాళ్ళని పిలిపించి మనకి ఇక్కడ అలంకారం చేశారు. ఇంత చక్కగా ఎక్కడ చూడలేదు మేము. ఇప్పుడు ఈ ఫస్ట్ టైం మేము ఇక్కడ చూస్తున్నాము. నేను కూడా వంతా క్లబ్ ప్రెసిడెంట్గా ఉన్నా, వాసవి వంతా క్లబ్ ప్రెసిడెంట్గా ఉన్నా. నా పేరు ఆలంపల్లి సువర్ణ. అసలు ఇక్కడ అద్భుతంగా ఉంది. జనాలు పొద్దుటి నుంచి చూస్తున్నాము, బారులు తీరి వస్తున్నారు. వాళ్ళకేంటి నమ్మకం అంటే మేము అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి ఆనందమైన రూపాన్ని, సచ్చిదానంద స్వరూపాన్ని దర్శించుకొని మేము ఏ కోరిక కోరుకున్నా మా కోరికలు తీరుతాయి, మా బాధలు తీరుతాయి. మేము అమ్మవారిని మోక్షం కోరుకుంటే మోక్షం ఇస్తుంది అమ్మవారు అని మనకు ఇక్కడ మనకు జనాలందరూ కూడా తెలియజేస్తున్నారు. జై వాసవి సార్.
ఇది అంటే ఎక్కడ చూసినా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా ఇదే పండగ వాతావరణం కనిపిస్తుంది. ప్రతి అమ్మవారి దగ్గర కూడా భక్తులు బారులు తీరుతున్నారు. ఉదయం నుంచే దర్శనాలు చేసుకుంటున్నారు, తమ మొక్కులను చెల్లించుకుంటున్నారు. ఇక్కడ బ్రహ్మన్వాడలో కూడా స్పెషల్గా ఈ సంవత్సరము ఆరు కోట్ల అరవై ఆరు లక్షల అరవై ఆరు వేల ఆరు వందల అరవై రూపాయలతో ఈ అమ్మవారికి డబ్బుతో నగదుతో అలంకరణ చేపట్టారు. ప్రత్యేకంగా ఈరోజు ఒక చరిత్రనే మహబూబ్నగర్ పట్టణ ఆర్యవైశ్య సంఘం సృష్టించిందని చెప్పవచ్చు. ఇలా తొమ్మిది రోజుల పాటు అమ్మవారి వివిధ రూపాల్లో దర్శనాలు అయితే జరుగుతుంటాయి. ఇది మహబూబ్నగర్ నుంచి కెమెరా పర్సన్ కృష్ణతో వెంకటేష్, inews, mahabubnagar.